హలో ఎవ్రీవన్, ఏపీలో ఇప్పటికే అనేక ప్రాజెక్టులు క్యూ కడుతున్నాయని చెప్పాలి. అయితే ఇప్పుడు cm chandrababu Naidu గారు సో పెట్టుబడులు మీరు పెట్టండి, 100కి 100% నెక్స్ట్ కూడా ఇదే గవర్నమెంట్ ఉంటుంది అన్నట్లు కూడా వ్యాఖ్యానించారు. సో దీని గురించి ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Yes sir, Chandrababu Naidu గారు అంత కరెక్ట్గా చెప్పారు, ఎలా ఉంటుంది నెక్స్ట్?
జనరల్గా చంద్రబాబు నాయుడు గారికి మిగతా నాయకులకి తేడా ఏంటంటే స్థితప్రజ్ఞత అనే ఫార్ములా ఫాలో అవుతారేమో అనిపిస్తుంది. భగవద్గీతలో భగవానుడు చెప్పినట్టుగా, అంటే అత్యంత హ్యాపీయెస్ట్ మూమెంట్ వచ్చింది కదా అని ఓ తెగ నవ్వేసి పగలబడి నవ్వేసి ప్రెస్ మీట్ పెట్టేసి ఆ టైపు కాదు. అలా అని కష్టం వచ్చింది కదా అని కుంగిపోయే టైపు కాదు. లేదు కోపం వచ్చింది కదా ఆ టూ అని కేకలేసే మనిషి కాదు.
అవును.
ఒకవేళ వార్నింగ్ ఇచ్చినా అధికారుల్ని హెచ్చరించినా అదే టోన్లో మాట్లాడతాడు ఆయన.
Yes
చాలామంది ఆయన్ని ఇమిటేట్ కూడా చేస్తుంటారు, మిమిక్రీ చేస్తుంటారు. ఆయన మెంటాలిటీ అంటే అలా ఉండడం చాలా కష్టం.
yes
ఎంతో నవ్వొస్తే చిన్న జస్ట్ ఫ్రంట్ లైన్ టీత్ కనబడలో నవ్వుతాడు అంతే. అంటే అలాంటి వ్యక్తి ఈరోజు ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, ఏదైతే పెట్టుబడుల వెనక వెంపర్లాడుతూ వెంటపడుతూ తెప్పించుకుంటూ రప్పించుకుంటూ ఇన్ని బాధలు ఎందుకు పడుతున్నారు, ఎవరి కోసం? ఒక్కసారి రాష్ట్రం అధోగతి పాలయ్యింది, వెనక్కి వెళ్ళిపోయింది, అప్పుల్లో ఊరుకుపోయింది. కేంద్రానికో ఆర్బీఐకో లేదా ఇంకేదైతే వరల్డ్ బ్యాంకో ఎవరికి అడుగుదామన్నా అన్ని డిఫిషిట్లో చూపిస్తున్నారు. ఒరే బాబు, మీకన్నా ముందు వాళ్ళు మొత్తం నాకేశారా నాయన, మీకు ఇంకెవ్వడానికి లేదు. ఆఖరికి ప్రభుత్వ ఆస్తులు కూడా తాకట్టు పెట్టేశారు. ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తులు, దేవాలయ భూములు, దేవాలయ హుండీలో ఆదాయం మొత్తం నాకు పెట్టారు నాయన, నీకేం ఇవ్వడానికి లేదు అనుకున్న టైంలో మరి ఉద్యోగులకి, రిటైర్ అయిన ఉద్యోగుల పెన్షన్లకి, మళ్ళీ ఆ మహానుభావుడు అలవాటు చేసిన పథకాలను కంటిన్యూ చేయకపోతే ఇప్పటికే కొంతమంది సోమరిపోతులు ఉన్నారు. ఆ సోమరిపోతులు ఇబ్బంది పడ, ఆడున్నప్పుడే బాగా ఇచ్చేవాడు రా, వీడు కూర్చొని రా కావాలి, వీడు కష్టపడ్డాడు. సో అలాంటి ఆలోచన మైండ్ సెట్ ఉన్న ఇప్పటికీ కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇవ్వాలంటే ఏం చేయాలి? తప్పదు.
yes
so అలాంటివి రెవెన్యూ జనరేట్ చేయాలంటే ఒకటే మార్గం, కంపెనీలు రావాలి, డెవలప్ జరగాలి, పెట్టుబడి.
yes sir.
So దానికి చంద్రబాబు నాయుడు గారు అండ్ టీమ్, ఎస్పెషల్లీ మంత్రి లోకేష్ గారి టీం చాలా శ్రమ ప్రతి దగ్గర కూడా. అంటే ఎంత శ్రమ పడుతున్నారంటే మలేషియా, యూకే, అటు యూరోపియన్ కంట్రీస్, యుఎస్, లేదంటే ఇటువైపు సింగపూర్, ఎక్కడికి వెళ్ళినా కూడా వెళ్ళగానే అక్కడ ఉండే ప్రధాన కంపెనీలు ఏంటి, ఆ ప్రధాన కంపెనీలో ప్రవాస భారతీయులు ఎవరు పనిచేస్తున్నారు, ఎస్పెషల్లీ ప్రవాసాంధ్రులు ఎలా ఉన్నారు, ఏ ఏ కంపెనీలు ఏ స్థానంలో ఉన్నారు, ఏ ఏ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు కలుద్దాం, వాళ్ళ ముందు మీటింగ్ పెట్టడం, తర్వాత వాళ్ళ సీఈఓలతో బాసులతో కూర్చొని మాట్లాడటం, మా దగ్గర పెట్టండి, మీకు సింగిల్ పేజ్ ఎంఓఏలు అన్నీ చేసి ఇచ్చేస్తాం.
Speed of doing business అని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విశాఖలో యూరోపియన్ నుంచి వచ్చి విశాఖలో కానీ అమరావతిలో కానీ పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వాళ్ళతో విశాఖపట్నంలో ఒక స్టార్ హోటల్లో కూర్చొని మీటింగ్లో ఇదే మాట్లాడారు. మాట్లాడుతూ ఒక ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏంటని? మీరు పెట్టుబడులు పెట్టడానికి ఎక్కడా చింతించొద్దు, ఒకవేళ ప్రభుత్వం మారితే, మళ్ళీ గత ప్రభుత్వంలో అదే కదా జరిగింది, ఏయ్ చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చిన కంపెనీయా మారి వెళ్ళిపోండి, మీరు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ టైంలో మీరు వచ్చారా వెళ్ళిపోండి, ఉంటే పేరు మార్చుకొని ఉండండి, లేదా వెళ్ళిపోండి. అంటే అలాగే ఎంత నష్టం అవుతుంది. అలాగా చాలా పెద్ద పెద్ద కంపెనీల మీద కూడా ప్రెజర్ వచ్చిందంట.
Yes.
దానికి ఎగ్జాంపుల్ కియా అని కూడా చాలా మంది చెప్తారు, ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు కానీ, బట్ నేను ఆ సంస్థలో పనిచేసిన ఉద్యోగుల ద్వారా కొంతమంది విన్నాను. బెస్ట్ Example, ఎవరైతే కరోనా టైంలో లాక్డౌన్ ఇంటికి వెళ్ళిపోయారో వాళ్ళు విశాఖపట్నంలో ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకొని, కొంతమంది విశాఖలోనే జాబ్స్కి వెళ్ళిపోయి వర్క్ చేసుకున్న వాళ్ళు 22 తర్వాత మరలా హైదరాబాద్ వచ్చేసే పరిస్థితి వచ్చింది.
Okay.
ఎందుకంటే బాబు మా కంపెనీ ఎత్తేసారు. ఒకడు ఫ్రెండ్ వచ్చాడు, వాడు ఒక పొజిషన్లో ఉన్నాడు, టెస్టింగ్లో ఏదో మేనేజర్. వాడు ఏం వచ్చంటే నాకు ఇక్కడ మరి లేదు కంపెనీ వెళ్ళిపోతుంది, నోయిడా వెళ్ళిపోమన్నారు అని. ఇంకోడు వచ్చాడు, ఇది బెంగళూరు కానీ అహ్మదాబాద్ కానీ వెళ్ళిపోతుంది మా కంపెనీ, అక్కడికి వెళ్ళిపోమన్నారు, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం, మా పేరెంట్స్ ఉన్నారు. సో ఆడు హైదరాబాద్ మళ్ళీ వచ్చాడు. హైదరాబాద్ వైజాగ్ కొంచెం దగ్గర ఉంటుంది కదా, తెలుగు వాళ్ళం తెలుగు స్టేట్స్లో ఉన్నాం కాబట్టి. సో ఇట్లా చాలామంది జరిగిందంటే మేబీ ప్రభుత్వం వాళ్ళు చెప్పేది ఏంటంటే, లేదు వైసీపీ ప్రభుత్వం కొరడా జలిపించింది, ఇక్కడ ఉండాలనుకుంటే కంపెనీ పేరు మార్చుకుంటూ ఉండండి, లేదా ఏకంగా కంపెనీ వెళ్ళిపోండి అని కూడా చెప్పారు. మరి అలా చెప్తే ఏ కంపెనీ ఎవరు ఉంటారు?
Yes.
So ఇప్పుడు మరలా నెక్స్ట్ గవర్నమెంట్ పొరపాటున మారితే, ఇంకా బుద్ధి తక్కువ వాళ్ళు, బుద్ధి గడ్డి తిన్న వాళ్ళు ఎవరైనా ఉండి పొరపాటున ఓటేసి గెలిపిస్తే, నెక్స్ట్ ప్రభుత్వం మారితే ఏంటి మా పరిస్థితి అని కొంతమంది గుసగుసలు వినిపించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు మరలా ప్రభుత్వం వేరే మారుతుంది వస్తుందని భయాందోళన పెట్టుకోవద్దు, ప్రభుత్వం మారదు, ప్రభుత్వం మందే ఉంటుంది, మీకు నిశ్చింతగా మీరు పెట్టుబడులు పెట్టచ్చు, అభివృద్ధి చేయొచ్చు, మా దగ్గర అత్యంత బలమైన మ్యాన్ పవర్ ఉంది, మీకు కావాల్సింది మ్యాన్ పవర్ ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు ఎక్కువ డిఫిషిట్ వచ్చేది మ్యాన్ పవర్ మీద. ఇప్పుడు ఒక ఎంప్లాయ్ ఒకడున్నాడు, ఒక పెట్టుబడిదారుడు ఉన్నాడు, వాడు వచ్చి ఒక 50 కోట్లు పెట్టి కంపెనీ పెడదాం అంటున్నాడు. మ్యాన్ పవర్ లేకపోతే ఎలా చేస్తాడు? అది మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వచ్చు, ప్రొడ్యూసింగ్ అవ్వచ్చు, ఏ కంపెనీ అయినా అవ్వచ్చు, మార్కెటింగ్ కంపెనీ ఏదైనా అవ్వచ్చు, పనిచేసే ఉండాలి కదా.
Yes sir.
ఎంత ఏ టెక్నాలజీ వచ్చినా కదా, ఏ టెక్నాలజీతో నడిపించేవాడైనా ఉండాలి కదా.
Yes sir.
So గడిచిన ప్రభుత్వంలో ఏదైతే 5 ఏళ్ళుగా రిలీవ్ అయిన వాళ్ళు దగ్గర దగ్గర తక్కువలో తక్కువ ఒక 20 లక్షల మంది వేసుకున్నా అంతమంది మ్యాన్ పవర్ ఉన్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాలు అవుతాయి, ప్రత్యక్షంగా పరోక్షంగా మరో కొంతమందికి ఉపాధి కలుగుతుంది.
Yes.
దాని చుట్టూ ఆధారపడే వాళ్ళకి, ప్యాంట్రీ వాళ్ళకి, లాండ్రీ వాళ్ళకి, హౌస్ రెంట్లకి ఇచ్చే వాళ్ళకి, ట్రాన్స్పోర్ట్ ప్రతి ఒక్కరికి యూటిలైజ్ అవుతుంది కదా, ఆదాయం వస్తుంది కదా.
Yes sir.
సో అలాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఇప్పుడు దీని తెర వెనుక స్టేట్మెంట్ ఎలా ఉన్నాయంటే, ఓహో ఈయన ఇలాగ ఇచ్చారంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బిగ్ బాస్ ఎవరైతే ఉన్నాడో ఆయన అరెస్ట్ అవుతాడా, ఆయన అరెస్ట్ అయితే నెక్స్ట్ ఇంకా పార్టీ మనుగడ ఉండదు, పార్టీలో సరైన లేడు. ఇంతకుముందు బిగ్ బాస్ అరెస్ట్ అయితే తల్లిలో చెల్లిలో చూశారు, ఇప్పుడు అదే బిగ్ బాస్ అరెస్ట్ అయితే తల్లి చెల్లి కూడా లేరు, ఎవరుంటారు ఇంకా? అంత తేజస్సు కానీ లేదంటే అంత క్రేజ్ కానీ ఉన్న పర్సన్ ఎవరున్నారు? తేజస్సు కాకపోయినా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఇది క్రేజ్ వల్ల కొనసాగిన వాళ్ళు ఎవరున్నారు ఏంటి అనేది బిగ్గెస్ట్ డౌట్. కాబట్టి నెక్స్ట్ వేరే ప్రత్యామ్నాయమే ఉండదు ఆంధ్రప్రదేశ్కి, కూటమి ప్రభుత్వమే కొనసాగుతుంది అని భరోసా ఇచ్చేలాగా మాట్లాడడంతో ఓహో ఢిల్లీలో సమీకరణలు ఏమైనా మారే అవకాశం ఉందా? ఢిల్లీలో ఇప్పటివరకు లాబింగ్ చేస్తూ సుమారుగా 12 ఏళ్ళుగా అరెస్ట్ అయ్యి బెయిల్ మీదే కొనసాగుతున్నా దీనికి ఒక కొలిక్కి రాకపోవడానికి కారణం ఏంటి, ఎవరిని మేనేజ్ చేస్తున్నారు, ఎవరిని మ్యానిపులేట్ చేస్తున్నారు అనే కోణంలో ఇప్పుడు చర్చ ఈ యాంగిల్ మారింది.
Yes.
అసలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? మీరు భయపడద్దు, పెట్టుబడులు నిశ్చింతగా పెట్టచ్చు, మీకు పూర్తి భరోసా ఉంటుంది, ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుంది, మీకు ఏం కావాలని అన్ని అరేంజ్ చేస్తాం. మెయిన్ కావాల్సింది భూమి, నీరు. మెయిన్ భూమి ల్యాండ్స్ అసైన్ చేయాలి, రెండోది ఆ కంపెనీ తగ్గట్టు నీరుని సప్లై చేయగలగాలి ఏ సిటీలో పెట్టినా.
Yes.
ఆ రెండు మేము అరేంజ్ చేస్తాం, దానికి సంబంధించిన ఎంఓఏలని మేము చేయించండి బాబు, మీరంతా చేస్తారు, నెక్స్ట్ మీరు లేకపోతే మళ్ళీ వాడు ఎవడో వచ్చి అది కూలగొట్టండి, ఈ కంపెనీ ఎక్కడి నుంచి లేపేయండి అని అంటే, అలా భయపడకుండా ఫిక్స్డ్గా ఒక లీజ్ డీడ్ కానీ డాక్యుమెంట్స్ కానీ చేసుకొని నెక్స్ట్ రాకుండా ఉండడానికి ఆయన ఏదో చేస్తే దాన్ని ఈ కోణంలో కూడా ఆలోచించి ప్రస్తుతానికి వైరల్ అవుతుంది. ఓహో నెక్స్ట్ ఇంకా వేరే గవర్నమెంట్ రాదు, వేరే వాళ్ళకి అవకాశం ఉండదు, కూటమి ప్రభుత్వమే అభివృద్ధికి ఇంతటిగా బాగా చేస్తుంది కాబట్టి ఇదే కొనసాగుతుంది అనే ఉద్దేశంలో మాట్లాడి ఉండొచ్చు. బట్ దాన్ని వేరేలా కూడా అర్థం చేసుకోవచ్చు. చూద్దాం మరి ఎలా ఉంటుంది అనేది.
Okay.
అది.
Okay sir, thank you.